గౌరవనీయులు ఈరోజు అక్షర శిఖరం రామోజీరావు గారి యొక్క సంతాప సౌకి ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు గౌరవనీయులు కిరణ్ గారు అదే సమయంలో వారి సతీమణి శైలజ గారు అదే మరిగా కుటుంబ సభ్యుల విజయ గారు ఇంకొక పక్కన పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు రామోజురావు గారి కుటుంబ సభ్యులందరికీ ఉప ముఖ్యమంత్రి మిత్రులు పవన్ కళ్యాణ్ గారు అదే సమయంలో ఫార్మర్ ఎడిట్ ఇన్ చీఫ్ హిందూ పేరు చెప్పంగానే అందరూ గుర్తుపట్టగలుగుతారు ఎప్పుడో పోరాటాలు చేసిన రామ్ గారికి ఎయిటర్ రాజస్థాన్ పత్రిక గులాబ్ కొతారి గారు ఇకపోతే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా సహచర మంత్రివర్గ సభ్యులందరికీ సినిమా ఇండస్ట్రీ వచ్చారు శ్రీమతి జయసుధ గారు రాజమౌళి గారు రాఘవేంద్రరావు గారు మురళీమోహన్ గారు అదే మరి మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి కీరవాణి గారు ప్రసాద్ రెడ్డి గారు అశ్వనిదత్ గారు కెఎల్ నారాయణ గారు సురేష్ గారు గౌరవ సభ్యులు ఇంకొక పక్కన ఈరోజు కృష్ణా ఎల్లా గారు ఇక్కడ ఉన్నారు అంటే మొన్న కోవిడ్ లో ఆయన తయారు చేసిన వ్యాక్సిన్ ఎవ్వరూ మర్చిపోలేము అలాంటి కృష్ణా ఎల్లా గారు పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు ఈ రోజు మనందరం కూడా ఇంత మనపు చాలా మంది మిత్రులు మాట్లాడారు ఎంతో చేసిన రామోజురావు గారికి సమాజం ఏ విధంగా గ్రాటిట్యూడ్ చెప్పగలుగుతామో ఆయన చనిపోయిన తర్వాత ఈ సంస్కరణ సభలో మనం అందరం ఇక్కడికి సమావేశం అయ్యాం మనం చేయగలిగేది నివాళులర్పించడం ఆయన స్ఫూర్తిని గుర్తుపెట్టుకోవడం అదే స్ఫూర్తి భావితరాలకు అందించవలసిన బాధ్యత మనందరికీ ఉంది రామోజీరావు గారిని చూస్తే ఇదే జిల్లా ఇదే ప్రాంతంలో పుట్టారు పెదపారపూడి ఒక చిన్న గ్రామం మామూలు కుటుంబం కానీ ఒక వ్యక్తి అచంచలమైన విశ్వాసంతో ఏ విధంగా ఎదిగాడో దానికి ఒక ఉదాహరణ రామోజరావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒకే ఒక ఎన్టీఆర్ ఉంటాడు ఒకే ఒక రామోజీరావు గారు ఉంటారు వారిని ఎవ్వరు కూడా జీవితంలో అధిగమించలేరు అది ఎవరికి సాధ్యం కాదు అలాంటి ఒక అసాధారణ శక్తి ఆయన ఒక వ్యక్తి కాదు ఒక వ్యవస్థ అలాంటి వ్యవస్థను నిర్మాణం చేసిన వ్యక్తి రామోజీరావు గారు ఆయన ఒకసారి చూస్తే ఏ రంగం తీసుకున్నా ఆ రంగంలో నెంబర్ వన్ గా ఉండడం ఏ రంగం తీసుకున్నా దాన్ని మెగా లో ఆలోచించడం ఇంకొక పక్కన అందులో ఏ చూసినా కూడా ఒక పద్ధతి ప్రకారం నీతి నిజాయితీకి ప్రతిరూపం రామోజరావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్క ఏ కార్యక్రమం చేసినా ప్రజా హితాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుని రాజీ లేని పోరాటం చేసిన పోరాట యోధుడు రామోజురావు గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు ఆయన ఏ రంగం తీసినా మీరు చూస్తే వ్యాపారాలు చేసిన సినీ రంగం చూసినా సేవారంగం చూసినా పత్రికా రంగంలో చూసినా ఆయనకు ఆయనే సాటి అలాంటి బృహత్తరమైన కార్యక్రమాలు చేసిన వ్యక్తి రామోజీరావు గారు ఆయన మీడియాలో చేసిన కృషికి మీరు చూస్తే అనేక అవార్డులు వచ్చాయి బీడీ గోయంక గాని యుద్ధ వీరు గాని ఇలాంటి అవార్డ్స్ అన్ని వచ్చాయి ఇది కాకుండా మీరు ఒకసారి చూస్తే అనేక యూనివర్సిటీలు గౌరవ డాక్టరేట్లు ఇచ్చారు కడాన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అత్యంత ఉన్నత పురస్కారం పద్మ విభూషణ్ ఇచ్చి గౌరవిచ్చారు ఈ గౌరవం మీరు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఆయన చేసిన సేవలను గుర్తుపెట్టుకుని సమాజానికి ఆయన చేసిన కాంట్రిబ్యూషన్ గుర్తుపెట్టుకుని ఈ అవార్డ్స్ వచ్చాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇంకొక పక్క ఇప్పటికీ మనం చూస్తే పంతొమ్మిది వందల అరవై రెండులో మొట్టమొదటిసారిగా మార్గదర్శన పెట్టాడు అంటే అరవై రెండు సంవత్సరాల కంటే ముందు పెట్టాడు ఎన్నో రంగాల్లో అనేక సమస్యలు వస్తాయి కానీ ఈ రోజుకి ఎప్పటికీ మార్గదర్శి మార్గదర్శిని దాన్ని ఎవ్వరు కూడా ఒక్క అపవాదేసే పరిస్థితిలో లేరు ఎన్నో ప్రభుత్వాలు ప్రయత్నం చేశాయి దెబ్బతీయాలని ప్రయత్నం చేశాయి అదే సమయంలో మీరు ఒకసారి ఆలోచిస్తే ఎవరైతే మార్గదర్శిలో షేర్ హోల్డర్స్ ఉంటారో పెట్టుబడి పెడతారో వాళ్ళందరినీ ఏదో విధంగా బెదిరించాలని నమ్మకాన్ని పోగొట్టుకోవాలని పోగొట్టాలని ప్రయత్నం చేశారు కానీ ఎన్ని క్రైసిస్ వచ్చినా మొత్తం షేర్ హోల్డర్స్ అంతా పెట్టుబడి పెట్టిన ప్రతి ఒక్క వ్యక్తి రామోజీరావు గారితో ఉన్నారంటే అది ఆయన సాధించిన విశ్వాసం ఆయన క్రెడిబిలిటీ ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రెండోది ఆయన వ్యాపారం కోసం ఆలోచించలేదు సమాజం కోసం ఆలోచించాడు అందుకే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అన్నదాత పేపర్ తీసుకొచ్చాడు మొట్టమొదటిగా మీడియా పెట్టకు మనుపు అన్నదాత పేపర్ మ్యాగజైన్ తీసుకొచ్చి తద్వారా రైతులకు మెరుగైన సేవలు అందించడం కోసం ఎనలేని కృషి చేసిన వ్యక్తి ఇకపోతే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన ఈనాడు తీసుకొచ్చాడు విశాఖపట్నంలో మొట్టమొదటి ఎడిషన్ పెట్టాడు మామూలుగా ఎవరైనా మీరు ఒకసారి చూస్తే ఒక ఎడిషన్ పెట్టిన తర్వాత సాటిస్ఫై అయ్యేవాళ్ళు ఆయన ఈరోజు ఐదు దశాబ్దాలుగా ఈనాడు పేపర్ను అభివృద్ధి చేసిన విధానం చూస్తే ప్రజాగళంగా ఈరోజు ఈనాడు అనునిత్యం ప్రజా చైతన్యం కోసం పనిచేస్తా ఉంది ఇంకో పక్క మీరు ఒకసారి ఆలోచిస్తే ఇరవై రెండు ఎడిషన్స్ పెట్టి జిల్లా ఎడిషన్స్ తీసుకొచ్చి వినూత్నమైన ఆలోచనలతో ప్రజా సమస్యల్ని ఎక్కడికక్కడ ఎండగట్టి మేము రాజకీయాల్లో అపోజిషన్ ఉంటే ఫైట్ చేస్తాం రామోజురావు గారు పత్రికా రంగంలో ఉండి ప్రజా సమస్యల పైన నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి రామోజురావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నలభై సంవత్సరాలుగా నెంబర్ వన్ గా ఆ పేపర్ ఉందంటే దానికి ఎంత కార్యదీక్షత ఉంది ఎంత కృషి చేశారో మనందరం గురు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన ఈ రోజు మనం చూస్తున్నాం కొన్ని వందల మంది జర్నలిస్టులు తయారు చేశాడు కొన్ని వందల మంది సినిమా నటు నటీనటులు తయారు చేశాడు కళాకారులకు ప్రోత్సాహం ఇచ్చాడు గాయని గాయకులను తయారు చేశాడు ఇలాంటి అనేక కార్యక్రమాలు చేసిన వ్యక్తి రామోజీరావు గారు ఇంకో పక్కన మీరు చూస్తే వ్యాపారంలో మన ఇండ్ల దగ్గర తయారు చేసే పచ్చళ్ళని ఉత్పత్తి చేసి నూట యాభై దేశాలకు ఎగుమతి చేస్తున్నా అంటే ఆయన ఆలోచించే విధానం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క ఎలక్ట్రానిక్ మీడియా వచ్చినప్పుడు ఒకేసారి ఏడు ఛానల్స్ పెట్టాడు ఉర్దూ ఛానల్ కూడా పెట్టాడు ఎవరైనా పెడితే ఒక ఛానల్ పెడతారు కానీ ఏది ఆలోచించినా ఒక మెగా స్కేల్లో ఆలోచించి దాన్ని జయప్రదం చేసే వ్యక్తి రామోజీరావు గారు ఇకపోతే హైదరాబాద్ లో ఫిల్మ్ సిటీ ఏదైతే ఈరోజు హైదరాబాద్ అభివృద్ధి అయిన తర్వాత ఫిల్మ్ సిటీని కూడా ఎవరు కూడా ఇంత స్కేల్లో చేస్తామని దీన్ని జయప్రదం చేసే ధైర్యం ఉండదు ధైర్యం చేయడమే కాదు ఈ రోజు ఎవరైనా కు పోతే రామోజీ ఫిల్మ్ సిటీ చూడకుండా తిరిగి వచ్చే పరిస్థితి అంటే అది రామోజీరావు గారి కాంట్రిబ్యూషన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇలాంటి మనం చూసినప్పుడు ఏదైనా ఒక విపత్తు వచ్చినప్పుడు సేవాభావంతో ముందుకు పోయారు అనేక సందర్భాల్లో చూసాం మన రాష్ట్రంలోనే కాకుండా వేరే రాష్ట్రాల్లో కూడా తుఫాన్ వచ్చినా ఇంకా ఏమైనా సమస్యలు వచ్చినా అక్కడ ముందుండి సేవలు అందించారు పెదపారు పారు పూడ్లో గాని తెలంగాణ నాగన్ పల్లి గ్రామాల దత్త తీసుకుని ఒక ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు కోవిడ్ సమయంలో రెండు రాష్ట్రాల్లో ఒక ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలకు సేవలు అందించిన వ్యక్తి ఇవన్నీ ఒకైతే అయితే నేను ఆయన నలభై సంవత్సరాలుగా క్లోజ్ గా చూశాను భయం అనేది ఆయన జీవితంలో లేదు పోరాటం అనేది ఆయన జీవితంలో ఒక భాగం ఏ విషయంలో చూసినా రాజీ లేకుండా పోరాడాడు మీడియాను పెట్టుకుని చాలా మంది ఒకసారి ఆలోచిస్తే ఎవరికైనా రాజకీయాల్లో ఉండే మాకు గాని పత్రికలు రన్ చేసే పత్రికలు కానీ మీడియా రన్ చేసే వ్యక్తులకు కానీ సినిమాలకు గాని ఎప్పుడు కూడా క్రెడిబిలిటీ ఒకటి ఉంటుంది విశ్వసనీయత ఒకటి ఉంటుంది అందుకే ఎన్టీ రామారావు గారు తెలుగు జాతి ఉన్నంత వరకు నెంబర్ వన్ గా ఇట్టుంటారో ఈ రాష్ట్రానికి సేవలు అందించిన వ్యక్తిగా తెలుగు జాతి శాశ్వతంగా గుర్తుపెట్టుకునే వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా ఈ రోజు ఇంకొక పక్కన మీరు ఆలోచిస్తే ఎక్కడికక్కడ రేటింగుల కోసం పోరాడే రోజులు మ్యానుపులేషన్ చేస్తూ అధికార పార్టీ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ దగ్గరికి పోయి పనులు చేసుకునే రోజుల్లో నేను చూశాను ఆయన్ని నేను పర్సనల్ గా వ్యక్తిగతంగా ఆయనతో పరిచయం ఉంది నా జీవితంలో నాకు ఒక్క పని ఈ ఐఏఎస్ ఆఫీసర్ ని ట్రాన్స్ఫర్ చేయమనో ఈ వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వనో ఈ వ్యక్తికి ఎమ్మెల్యే ఇవ్వమో ఎక్కడా చెప్పలేదంటే అది రామోజీరావు గారి యొక్క నీతి నిజాయితీ విలువల కోసం బ్రతికాడు ప్రజల కోసం పోరాటాలు చేశాడు ఎప్పటికప్పుడు ప్రజాస్వామ్యం అపహాస్యమైనప్పుడు నా వంతు బాధితగా నేనున్నానని ముందుకు వచ్చి పోరాటం చేసిన వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా చాలా మంది పదవులుంటే సేవ చేస్తాం అనుకుంటాం రామోజీరావు గారు ఎప్పుడు కూడా పదవులు కాదు ప్రజా చైతన్యంతో ప్రజలకు మేలైన పరిపాలన ఇచ్చి మేలైనటువంటి సేవలు అందిస్తామని నిరూపించిన వ్యక్తి ఎనభై రెండులో మనం చూశాం ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టే సమయంలో మీరు ఒక్కసారి ఆలోచిస్తే అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయమే లేదు ఒక ప్రత్యామ్నాయం కావాలని ఆలోచించి తొమ్మిది నెలల్లో ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చారంటే అందులో ప్రముఖ పాత్ర రామోజురావు గారికి ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అక్కడి నుంచి ఆగస్ట్ క్రైస్ట్ వస్తే ఆ రోజు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం రాజీలేని పోరాటం చేశాడు ఇలాంటి పోరాటాలు చేసి ఓ సార్ అనిపిస్తుంది మనందరికీ ప్రజాస్వామ్యంలో పత్రికలకు స్వేచ్ఛ ఉంది ఫోర్త్ ఎస్టేట్ అని మనం అందరం మాట్లాడుతున్నాం శాసనసభ చట్టసభలు అదే సమయంలో కార్యనిర్వాహక వర్గం ఐఏఎస్ ఆఫీసర్లు ఆ తర్వాత ఎక్కడికక్కడ జుడిషియరీ ఇంకో పక్కన పత్రిక మీడియా ఫోర్త్ ఎస్టేట్ గా ఉంటుంది ఒకసారి ఇదే మారిగా ఆయన వార్తలు రాస్తే కంటెంప్ట్ ఇచ్చి కౌన్సిల్ ఆయన రప్పించాలంటే పోరాడి తల సుప్రీం సుప్రీంకోర్టు వరకు పోయిల్లి ఆయన చేసింది రైట్ అని నిరూపించిన వ్యక్తి రామోజురావు గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇంకొక మార్గదర్శి పైన ఎన్నో కేసులు పెట్టారు ఎన్నో విధాలుగా హింసించారు కానీ ఆయన జీవితంలో నేను చూసింది ఒకే మాట అన్నాడు నేను సంపాదించిన ఆస్తులు నేను ప్రజల కోసం పోరాడుతున్నాను అవసరమైతే ప్రతి ఒక్క ఆస్తి పోయినా నేను రాజీ పడనని చెప్పి పోరాడిన వ్యక్తి రామోజురావు గారు అని చెప్పినే మీకు తెలియజేస్తున్నా చాలా మంది భయపడిపోతాం కానీ ఆ భయం అనేది తెలియని వ్యక్తి ఎనభై ఆరు సంవత్సరాల వయసులో బెడ్ మీద నుంచి ఎక్కడికక్కడ ప్రజలకు న్యాయం జరగాలని ముందుకు వచ్చిన వ్యక్తి అని చెప్పినే మీకు తెలియజేస్తున్నా నేను ఆయనను చూసి నేర్చుకునేది ఒకటి ఆ రోజు హైదరాబాద్ లో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు వినూత్నమైన విధంగా సైబరాబాద్ డెవలప్ చేయడం అనేక కార్యక్రమాలు చేశాను ఆ రోజు ఆయన పూర్తిగా ఆలోచనలన్నీ భాగం పంచుకుని ఈ రోజు హైదరాబాద్ లో జరిగిన అభివృద్దిలో ఆయన ఆలోచనలున్నాయి ఆయన ఉంది ఆ తర్వాత అమరావతి వచ్చినప్పుడు నేను ఏ పేరు పెట్టాలని ఆలోచించినప్పుడు ఆయన ఒక రీసెర్చ్ చేసి మీరు ఏ పేరుంట పేరు పెడితే కరెక్ట్ గా రాదు అమరావతిని పేరు పెట్టండి దీనికి జస్టిఫికేషన్ ఇదని చెప్పి నాకు ఒక రీసెర్చ్ చేసి రీసెర్చ్ పేపర్ పంపించిన వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అది పేరు పెట్టిన తర్వాత నేను చూస్తే ప్రపంచం అంతా కూడా అమరావతి అంటే మారిపోగింది బ్రహ్మాండంగా ఆమోదం వచ్చింది నాకే ఆశ్చర్యం వేసింది అలాంటి నూటికి నూరు శాతం ప్రజలు ఆమోదించిన నగరం మన అమరావతి ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడింది కానీ ఏమాత్రం అనుమానం లేదు మళ్లీ అమరావతి దశ దిశ మారుతుంది ఈ అమరావతి నగరం తెలుగు జాతి ఉజ్వల భవిష్యత్తుకు నాంది పలుకుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి రామోజురావు గారితో